ఒక 120 మంది క్రీడాకారులతోని మార్చి 22, అంటే ఈ నెల 22, 23, 24 తేదీలలో ఘనంగా మనం క్రికెట్ ఉత్సవాలు నిర్వహించుకోబోతున్నాం, ఆటల పోటీలు నిర్వహించుకోబోతున్నాం. ఇది కరీంనగర్ చరిత్రలో కని విని ఎరగని రీతిలో, అంటే ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి జరపడం అనేటువంటిది ఒక సంచలనం సృష్టించాలనేటువంటి ఒక సదుద్దేశంతో దాదాపుగా నాలుగు, అంటే మన ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల నుంచి వెళ్ళి అందరి కళాకారులను ఇన్వైట్ చేయడం జరిగింది. సంఘాలకు అతీతంగా, అసోసియేషన్లకు అతీతంగా ఆర్టిస్టులు అయితే పర్వాలేదు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఎలాంటి ఎంట్రీ ఫీజు లేకుండా మేము ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. క్రీడాకారులు కూడా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి మనకు అసోసియేషన్లతో సంబంధం లేకుండా కళాకారుల యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఒక కరీంనగర్లో ఇలాంటి షార్ట్ ఫిల్మ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది, కళాకారుల కొరకు వీళ్ళు ఏదైనా చేస్తారనేటువంటి ఒక సదుద్దేశం కలిగించాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో కళాకారులందరూ కూడా ఆటలాడడానికి ముందుకొచ్చారు. మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ ఆర్టిస్ట్ అయినా 24 క్రాఫ్ట్స్ లో ఏ ఆర్టిస్ట్ అయినా పర్వాలేదు, ఏ అసోసియేషన్ అయినా పర్వాలేదు, మీ అందరికీ ఇక్కడ గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి మేము ఈ పోటీలు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఈ రోజు సెలక్షన్ లో భాగంగా ఆ క్రీడాకారులు వస్తున్నారు, పోతున్నారు. 22, 23, 24 తేదీలలో కరీంనగర్ ధమాకా ఏందో మన క్రీడాకారులందరూ కూడా వాళ్ళు చూపించబోతున్నారు. మీరందరూ కూడా చూడడానికి వచ్చి వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించి మా అసోసియేషన్ కూడా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మీ వడుకోలు దేవేందర్ రెడ్డి, టిఎస్పా అధ్యక్షుడు, కరీంనగర్ జిల్లా.
తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగు క్రికెట్ టోర్నమెంట్కు సెలక్షన్స్ ఈరోజు జరుగుతున్నాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళాకారుల ఐక్యత చాటడం కోసమే అసోసియేషన్లకు అతీతంగా ఒక ఐక్యత వేదిక ఉండాలని, దానికి ఆట విడుపు అనేది చాలా సరైనటువంటి వేదిక అని అనుకొని ఈ క్రికెట్ టోర్నమెంటు, మహిళలకు కూడా క్రీడలు మేము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్క కళాకారుడు 24 క్రాఫ్ట్స్లో ఏ విభాగం చెందినటువంటి కళాకారుడైనా, మన తెలంగాణలో ఎక్కడి కళాకారుడైనా కూడా వచ్చి, మన కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడి కళాకారుడైనా వచ్చి ఇక్కడ మనకు పాల్గొనవచ్చు.
ఆదివారం తెలంగాణ బిడ్డలకు, కళాకారులకు తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ మా సోదరుడు, ఆత్మీయుడు దేవేందర్ రెడ్డి దర్శకత్వంలో, ఆధ్వర్యంలో ఈ కరీంనగర్ ఉన్నటువంటి అన్ని అసోసియేషన్లో కూడా సోదరుడు ఆహ్వానం పంపాడు. అందరూ రావచ్చు, అందరూ ఆడుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మా తమ్ముడు రజాక్ మంచి డాన్సరు. మా మడుపు శ్రీనివాస్ అంటే మర్చిపోని మడుపు శ్రీనివాస్ గారు మంచి సినిమా నాకు అందించిండు, బలగం మహారాజ్ అనే సినిమా. అదేవిధంగా రమేష్ బాబు గారు, వెంకటేష్ గారు, తర్వాత మా సీనన్న గారు, అందరికీ ముఖ్య అతిథిగా వచ్చినట్టు మా సోదరుడు అందాల రాముడు చిరంజీవి. అంటే చిరంజీవి అంటే హీరో పేరు కాదు, హనుమంతుడు. చిరంజీవి అంటే హనుమంతుడు, ఎప్పుడు చిరంజీవి, ఎప్పుడు బతికే ఉంటాడు అన్నట్టుగా పేరు పెట్టినందుకు వారి అమ్మ నాన్నకు, జూనియర్ చిరంజీవికి అదేవిధంగా జూనియరు, పెద్ద చిరంజీవి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కరీంనగర్ జిల్లాలోనే కళాకారులకే కలమ్మ తల్లి పుట్టిన, ఇక్కడ పుట్టొచ్చాం కలమ్మ తల్లి. ఉద్యమం అంటే కరీంనగర్, కళ అంటే కరీంనగర్. అదేవిధంగా ఈరోజు ప్రతి డిపార్ట్మెంటు క్రికెట్ ఆడతారు, ప్రతి కాలేజీలో ఆడతారు. బాబు, మేము కాలేజీ చూడటం కాదు, మీరు ఆడతారా? మేము కూడా 60 ఏళ్ళలో, 40 ఏళ్ళు మేము కళాకారులం కావచ్చు, మేము కూడా ఆడతాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా మా కళాకారం చూసి అందరూ మరి దిమ్మరపోవాలి. ఎందుకంటే అరే కళ, ఇంత కళ ఉంది, వీళ్ళు ఆడతారా మాతోని? వాళ్ళకి మేము పోటీ రోజు. కానీ ఏదేమన్నా కానీ పోటీ అనేది అప్పటి వరకే ఉంటుంది. అందరం కలవాలి. మా కరీంనగర్లో కూడా కొన్ని సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే ఓన్లీ కళాకారులు మాత్రమే అని చెప్పారు. ఏ సంఘమైనా పర్వాలేదు, అందరూ పాల్గొని ఒక అన్నదమ్ములం, అన్నదమ్ములం తర్వాత మన కలమ్మ తల్లి, మన తల్లి, మన తల్లి కంటే పిల్లలం కాబట్టి కలిసి ఆడుకోవాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై అంబేద్కర్ అసోసియేషన్. నా పేరు సత్యనారాయణ గౌడ్, యూట్యూబ్ ఛానల్ కదర్ సత్యనారాయణ అంటారు. గౌడ సంఘం స్టేట్ ప్రెసిడెంట్, ఎండోమెంట్ చైర్మన్, అందరికీ అన్నలాంటి వాడిని, అందరికీ ముందుంటా.